బీఆర్ఎస్ పై రేవంత్ రెడ్డి ఒంటి కాలు మీద లేస్తున్నారు. చేవెళ్ల బహిరంగ సభలో ఆయన kcr, ktr పై విరుచుకుపడిన వైనం వైరల్గా మారింది. ఒక్కటంటే ఒక్క లోక్సభ సీటు గెలుచుకుని రావాలని రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. రేవంత్ రెడ్డి అన్నేసి మాటలన్నా బీఆర్ఎస్ వైపు నుంచి పెద్దగా స్పందన కనిపించడం లేదు. బాల్కా సుమన్ లాంటి వాళ్లను ముందు పెట్టి ప్రతి సవాల్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇలా రేవంత్ చేసే ఎదురుదాడికి దళిత నేతల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తే క్యాడర్లో ఆత్మవిశ్వాసం సన్నగిల్లుతుందన్న ఆందోళన ఆ పార్టీ నేతల్లో వినిపిస్తోంది. ఓవైపు రేవంత్ ఆరు గ్యారంటీల విషయంలో తన పని తాను చేసుకుపోతున్నారు. గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల విద్యుత్ ఫ్రీ హామీలను ప్రారంభించారు. ఇవి పేద మహిళలు అందరికీ అందుతాయి. ప్రతి ఒక్కరికి ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేయవచ్చు. కానీ వైట్ రేషన్ కార్డ్ అర్హత అందరికీ ఇస్తామని ఇప్పటికే ప్రకటించారు. హామీల అమలుపై ఎన్ని విమర్శలు చేసినా మూడు నెలల్లోనే అందరికీ ఏదో ఒక లబ్ధి కలిగేలా పథకాల్ని ప్రారంభిస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఇది లబ్ధి చేకూర్చడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ పరిస్థితి రాను రాను దిగజారిపోతోంది. ఆ పార్టీకి లోక్సభ అభ్యర్థులే కాదు, ఎజెండా కూడా లేకుండా పోయింది. కృష్ణా నీటిని ఎజెండాగా చేద్దామనుకుంటే మేడిగడ్డతో రివర్స్ కౌంటర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ktr దాన్ని పట్టుకుని వేలాడుతున్నారు. మరోవైపు బీజేపీ మోడీని రామ మందిరాన్ని ముందు పెట్టి ప్రచారం చేసుకుంటోంది. కాంగ్రెస్కు ఎజెండా ఉంది, బీఆర్ఎస్కు మాత్రమే ఓట్లు ఎందుకు వేయాలని అడగాలో అర్థం కావడం లేదు. బీఆర్ఎస్ఏ తెలంగాణ వాయిస్ అని చెప్పుకుంటున్నారు. కానీ టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చేశాక దాన్ని కూడా ప్రజలు పట్టించుకోవడం లేదు.